నాతో పాటు డాక్టర్ భరత్ గారు ఉన్నారు. నేను ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని and sir critical care department consultant. So నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది భవానీ నగర్ ఏరియా సొసైటీలో. ఒక పది మంది వరకు ఏదో పదార్థాలు కన్స్యూమ్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. బహుశా around eight thirty night chicken ఏదో వంట చేసుకున్నారు, సెల్ఫ్ మేడ్. సో దాంట్లో వాడిన పదార్థాల వల్లనో దేని వల్లనో తెలీదు, పేషెంట్స్ డ్రౌజీ స్టేట్ అంటే కొంచెం సెమీ కాన్షియస్ స్టేట్లో వచ్చారండి. సో అందరికీ పరిశోధనలు జరుగుతున్నాయి, అన్ని ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ట్రీట్మెంట్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాము. సో మా దగ్గరికి అరౌండ్ పది మంది పేషెంట్స్ వచ్చారు. ఒకరు ఐసీయూలో ఉన్నారు, లైన్ మిగతా వాళ్ళు ఎమర్జెన్సీలో ఉన్నారు. చికిత్స స్టార్ట్ అయిపోయింది. దాన్ని ట్రీట్మెంట్ ఆల్రెడీ మనము పేషెంట్ కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ అంటూ మారడము చేయడం అంటూ జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మనము కండిషన్ గురించి ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితులు ఉంది. ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు.
పొద్దున్న పొద్దున్న.
ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందా, లేదంటే ఇంకేమైనా ఏమైనా ప్రాబ్లం మీరు?
నేను మాట్లాడతాలే.